Welcome back to Manapallemanapantalu channel. Manapalle మన పంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు పన్నెండవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై సంవత్సరం శుక్రవారము. మదనపల్లి కూరగాయల మార్కెట్లో డైలీ మార్కెట్ సంతలో ధరలు అయితే తెలుసుకున్నాం. ఇది నేను జెట్ స్పీడ్లో అయితే ధరలు అయితే చెప్పేస్తాను, మీరు అదే వేగంతో ధరలు అయితే వినండి. ఇంకా చివరి చివరి దాకా చూడండి, ధరలు అయితే తెలుస్తాయి మీకు. ఇంకా మీరు లైక్ కొట్టారంటే ఇంకా మదనపల్లి రేట్లు అందరికీ షేర్ అవుతాయి. దయచేసి అయితే లైక్ కొట్టండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్నెరగడ్డలు కిలో ఇరవై రూపాయలు, ఉల్లగడ్డలు కిలో ఇరవై ఐదు రూపాయలు, అరటికాయలు గెల నాలుగు వందల రూపాయలు, గంజిగడ్డలు కిలో ఇరవై రూపాయలు, మిరపకాయలు కిలో నలభై రూపాయలు, లలితా వంకాయ పది రూపాయలు, క్రేట్ అయితే రెండు వందల రూపాయలు, అంకూర్ కిలో ఇరవై రూపాయలు, క్రేట్ అయితే నాలుగు వందల రూపాయలు, సిద్ధార్థ ముప్పై రూపాయలు, క్రేట్ అయితే ఆరు వందల రూపాయలు. ఇంకా స్వీట్ స్వీట్ కార్న్ పది రూపాయలు, నార్మల్ కార్న్ పది రూపాయలు, బీన్స్లో వైట్ బీన్స్ కిలో ముప్పై రూపాయలు, గ్రీన్ బీన్స్ అరవై రూపాయలు, ఇదైతే రేట్ జంప్ అయింది. బెండ కిలో ముప్పై రూపాయలు, పచ్చకాకర కిలో ముప్పై రూపాయలు, చిట్టి కాకర ముప్పై ఐదు రూపాయలు, తెల్ల కాకర ముప్పై ఐదు రూపాయలు, అలసంద నలభై నుండి నలభై ఐదు రూపాయలు, మటికాయలు కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, బీరకాయ కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, అనపకాయ నలభై ఐదు రూపాయలు, మునక్కాయలు రెండు వందలు, బజ్జీ మిరప ఇరవై నుండి ముప్పై రూపాయలు, ముల్లంగి ఇరవై రూపాయలు, చిక్కుడు ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, క్యారెట్ నలభై రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై రూపాయలు, క్యాబేజీ పదహైదు రూపాయలు, బీట్రూట్ ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, కీర పది రూపాయలు, బస్తా అయితే నాలుగు వందల రూపాయలు, బూడిద గుమ్మడి ముప్పై నుండి నలభై రూపాయలు, స్వీట్ కార్న్ పదహైదు నుండి ఇరవై రూపాయలు, క్యాప్సికమ్ కిలో యాభై రూపాయలు, దొండ కిలో యాభై రూపాయలు, సొరకాయలు కిలో ఇరవై రూపాయలు.